కమ్యూనిస్టు పార్టీ దేశవ్యాప్తంగా శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్న సందర్భంగా అనంతపురం జిల్లా తాడపత్రి నియోజకవర్గం పెద్దపప్పూరు మండలం పెద్దపప్పూరు గ్రామంలో మన జెండా ఎర్ర జెండా ఆవిష్కరణ జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈ యొక్క ఎర్ర జెండాకు ఎందుకు 100 సంవత్సరాలు పోరాటం చేసిందంటే, పేదల కోసం నిరంతర పోరాటం చేస్తూ కార్మికులు, కర్షకులు వీళ్ళ కోసమే కాకుండా రైతాంగానితో పాటు బలహీన వర్గాలకు నిరంతరం ఎర్ర జెండానే నిలబడి వాళ్ళకి ఇళ్ల స్థలాలైతేనేమి, భూ పోరాటాలు చేసి భూములు పంచడం అయితేనేమి, ఆ యొక్క ఎర్ర జెండాకే సాధ్యమవుతుందని నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ తాడపత్రి మండలం నియోజకవర్గంలో ఎర్ర జెండా కింద పెద్దపప్పూరు గ్రామంలో కూడా పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తాం. అదేవిధంగా ఈ పోరాటంలో అనేక మంది అమరులైనారు. ఈ యొక్క దీనికి ఈ ఖ్యాతి ఈ ఎర్ర జెండానేనని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇట్లా శతజయంతి ఉత్సవాల కోసం కాదు, పేదల కోసం నిరంతరం పోరాటం చేసే పార్టీ ఒక ఎర్ర జెండానని చెప్పి మీకు నేను తెలియజేస్తున్నాను.
సిపిఐ భారత కమ్యూనిస్ట్ పార్టీ.
జిందాబాద్.
ఇప్పుడు.